ఏడిస్తే ప్రయోజనమేమిటి? ఏదో ఒకటి ఆలోచించాలి గాని కొంచెం విసుగ్గా చిరాగ్గా అన్నాడు రవీంద్ర. బాగుంది, ఏదైనా సలహా ఇస్తారనొస్తే అలా విసుక్కుంటారేంటి? భర్తను కోపంగా చూస్తూ రేణుక వైపు తిరిగి అంది. ఏడవబోకు రేణు, చూడు, ఆలోచించి చేయాల్సిన పనులివి. తన మనసులోని సంఘర్షణ, తను ఉన్న పరిస్థితులు, జేమ్స్కు చేసిన వాగ్దానాలు అన్నీ విడమర్చి రవీంద్రకు చెప్పి ఎలాగైనా ఈ పెళ్లి ఆపించమని వేడుకుంది రేణుక. రవీంద్ర మాత్రం ఏం చేయగలడు? రేణు, నీకు కొన్ని విషయాలు చెబుతాను. అవి నీకు తెలీదని కాదు, కానీ నువ్విప్పుడు ఆవేశంలో ఉన్నావు. ఆవేశం వివేకాన్ని చంపేస్తుంది. చిన్నప్పుడే భర్త పోయి తన ఆశలన్నీ నీ మీదే పెట్టుకుని నీకోసమే బ్రతికిన అత్తయ్య ఈ విషయం వింటే ఏమవుతుంది? ఊళ్ళో పది మంది పది రకాలుగా అంటుంటేనే సహించలేక తలెత్తుకుని తిరగలేక మంచాన పడిన తాతయ్య నువ్వు చేసే పనికి సమ్మతించగలరా? కాస్తాగు. ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు, ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు, అందరూ ఇదే మాట అంటున్నారు. అసలేమనుకుంటున్నారు? ఎవరిని అనుకుంటున్నారు? ఎవర్నా? చెప్పబోతున్న రవీంద్రను శైలజ ఆప్చేసింది. ఆపకు శైలజ, అందరూ కలిసి ఆ విషయాన్ని ఎందుకు దాస్తారు? నన్ను తెలుసుకొనియండి. తెలుసుకున్నందువల్ల వచ్చే ప్రయోజనమేమీ లేదు రేణు. అనవసరం అనుకునే విషయాలు వదిలేయడం మంచిది. అవి నువ్వు వినాల్సిన అవసరం లేదు. వాటికంత ప్రాధాన్యత ఇవ్వనక్కర్లేదు. అలా కాదు శైలజ, అంత ప్రాధాన్యత లేని విషయమైతే ఇంతమంది ఆ పాయింట్ను అంతగా నొక్కి అనవెందుకు? అలాంటప్పుడు వాళ్ళెందుకు దాన్ని వదిలేయడం లేదు? కాదు, దాన్ని వాళ్ళు నమ్ముతున్నారు. వాళ్ళంతగా నమ్ముతూ నాపై లేనిపోనివేవో కల్పించుకుంటుండగా అసలు అవేంటో తెలుసుకోవాల్సిన అవసరం నాకెందుకుండదు? ప్లీజ్ నువ్వు ఆపకు, మీరు దాయొద్దు. అసలు విషయమేంటో చెప్పండి. పట్నంలో చదువుతున్న మన కరణంగారబ్బాయి సినిమా హాల్లో నువ్వు ఎవరి పక్కనో కూర్చునుండగా చూశాడట. అట్లా ఇంకెవరో చూశారట. ఊళ్ళో రాజుకుంటూ ఇప్పటికీ గుప్పుమంది. పరంధామయ్య మనవరాలు పట్నంలో వేసే వేషాలు ఇన్ని అన్నీ కావట. అయినా కలికాలం గాని ఆడపిల్లను ఒంటరిగా పట్నం పంపించి చదివించే ఆ చదువులు ఏంటమ్మా అంటూ ఊళ్ళో ఎక్కడ చూసినా గుసగుసలు. ఆడపిల్ల పెళ్లి చేయడమంటేనే గగనమవుతున్న ఈ రోజుల్లో ఇలాంటి అపవాదులేమన్నా వస్తే ఆ పిల్ల జీవితం ఏమవుతుందో ఆలోచించు. ఆ పిల్ల కన్నవారి మనసు ఎంత కష్టానికి గురవుతుందో తెలుసా? నాపై ఇన్ని అపవాదులు పుట్టాయా? అవన్నీ మీరు మీరు నిజమనే నమ్మారా బావా? లావుపాటి కర్రతో ఈడ్చి మాడు మీద కొట్టినట్లుంది రేణుకకు. నమ్మినా మానినా మా నమ్మకాలతో లోకానికి పనిలేదు రేణు. లోకం కోసం కాదు బావా నేను అడిగింది, నా కోసం, నేను తెలుసుకోవడం కోసం. నేనంటే మీలో ఎంత నమ్మకముందో తెలుసుకోవడం కోసం. నాపై మీ అంచనా ఎలా ఉందో అని అడిగాను బావా. నువ్వు మా అందరి పిల్లవు రేణు. మేమంతా కలిసి బాధ్యతతో నిన్ను ఇంటిదాని చేసి నీకు జీవితాన్ని ఇవ్వాల్సిన వాళ్ళం రేణు. ఆ విషయాలు విన్నప్పుడు అవి నిజమా కాదా అనే ఆలోచన కంటే అయ్యో ఇలాంటి పేరొస్తే మన అమ్మాయి బ్రతుకేమవుతుందో అనే బాధ ముందుకొస్తుంది రేణు. ఇంకేం చెప్పను.
నా ప్రశ్నకు జవాబు అది కాదు బావా. నువ్వు నమ్మావా? అది నాకు కావాల్సింది. నాకు నిజం చెప్పు. నేను ఈ విషయాన్ని తెలుసుకోవాలి. పట్టుదలగా అడిగింది రేణుక. ఇప్పుడు నువ్వు జేమ్స్ను గురించి చెబుతుంటే నిజమేనేమో అనిపిస్తోంది. జీవంలేని నవ్వు నవ్వింది రేణుక. నువ్వు చాలా తెలివిగలవాడవు బావా. అప్పటి నీ అభిప్రాయం అడిగితే ఇప్పుడు నువ్వు ఏర్పరచుకున్న అభిప్రాయం చెబుతున్నావు. నేను మీ అందరి మధ్య ఫూల్నవుతున్నాను బావా. క్షణంసేపు ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయారు రవీంద్ర, శైలజ. పోనీ ఈ పుకార్లని ఆధారం చేసుకుని ఈ పెళ్లి ఆపించేసి జేమ్స్కిచ్చి చేస్తారేమో. దూరం లేని ఆలోచన. అదే అడిగింది రేణుక. నవ్వాడు రవీంద్ర. నువ్వు చేసే పని మంచిదైతే నాలాంటి వాళ్ళం ఎలాగో తంటాలు పడి తాతయ్యని ఒప్పించొచ్చు. కానీ కానీ అసలు నాకే ఇష్టం లేదు. మన మతం కాదు, మన కులం కాదు, మన భాష కాదు, మన దేశం కాదు. ఎలా అతన్ని ప్రేమించావు రేణు? రేపు అతనికి ఇక్కడ పని అయిపోయాక అతని దేశం వెళ్తుంటే నిన్ను కూడా తీసుకుని వెళ్తాడా? నువ్వు వెళతావా? ఎందుకు తీసుకువెళ్ళడు? ఇప్పుడు శైలజను నువ్వు తీసుకురాలే, అలాగే అతను తీసుకెళ్తాడు, నేను వెళతాను. ఇది అది ఒకటే అవుతుందా? నెలకొకసారి శైలజ తల్లి తండ్రి వచ్చి వెళతారు. పండగలకని మధ్యలోనూ అప్పుడప్పుడు శైలజ నేను వెళ్ళొస్తుంటాం. అందరూ ఆమోదించి సంతోషంతో సాంప్రదాయంగా చేశారు మా పెళ్లి. నీ విషయం ఇలాగే ఉంటుందా? నీ వివాహానికి ఎంతమంది సంతోషంగా ఆమోదిస్తారు? నువ్వు జేమ్స్తో కలిసి ఫారెన్ వెళ్ళడం శైలజ అత్తవారింటికి వచ్చినట్లవుతుందా? అత్తయ్య తాతయ్య నీ దగ్గరకు రాగలరా? నిన్ను చూడాలనుకున్నప్పుడు నువ్వు రాగలవా? అసలు అక్కడకు వెళ్ళాక కూడా నీపై ప్రేమ ఇలాగే ఉంటుందా? ఈ ఇంట్లో శైలజకున్న అధికారం, గౌరవం ఆ ఇంట్లో నీకిస్తారా? నీకు దొరుకుతాయా? వాళ్ళ అలవాట్లతో నువ్వు కలిసిపోగలవా? అలా అనుకు బావా. జేమ్స్ ప్రేమను నేను శంకించలేను. అలవాట్లంటావా? కొంతకాలం పోతే అవే అలవాటైపోతాయి. ఇహ అధికారం, గౌరవం అంటావా? ఏమో దొరకనువచ్చు. ఒకవేళ అలా కాని పక్షంలో అతని కోసం ఆ మాత్రం సర్దుకోలేనా? తప్పకుండా అనుకూలంగా మారిపోగలను. అంత కర్మ నీకేమొచ్చింది రేణు? పలానా వ్యక్తి భార్యగా, పలానా ఇంటి కోడలుగా వ్యక్తిత్వం నిలబెట్టుకోవాల్సిన అవకాశాలు చేతులారా వదులుకొని లేనిపోని రొంపిలో తలదూర్చుతానంటావేంటి? అతని కోసం బావా, అతని ప్రేమ కోసం. అది మాత్రం శాశ్వతమని నమ్మకం ఏంటి? అతను అక్కడికి వెళ్ళాక కొన్నాళ్లకు వాళ్లల్లో అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీ గతేంటి? అలా అనకు బావా, అతని ప్రేమను శంకించలేను. అతను నిజంగానే నన్ను ప్రేమిస్తున్నాడు. అవ్వచ్చు రేణు, పోనీ నీ తృప్తి కోసం, నీ కోసం అతని ప్రేమను నేను నమ్ముతాను. కానీ విడాకులివ్వడం, మళ్ళీ పెళ్లి చేసుకోవడం వాళ్లకు తప్పు కాదు రేణు. అది ఒక విధంగా వాళ్ళ సాంప్రదాయమేమో. ఇష్టం ఉన్నా లేకపోయినా కట్టుకున్నాక ఆ వ్యక్తికే కట్టుబడి ఉండడం మన పద్ధతి. కానీ వాళ్ళకలా కాదు కదా. ఇష్టం లేని బ్రతుకెందుకు అంటారు. మనము అంటాం. కానీ మనకు లేని అవకాశం వాళ్లకుంది. అతను మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాడనుకో, వాళ్ళకది తప్పు కాదు మరి. కానీ నువ్వు భరించగలవా? నీ మనసు తట్టుకోగలదా? ఇష్టం లేకపోతే పొమ్మంటాడనుకో, ఎక్కడికి పోతావు? ఏం చేస్తావు? అప్పుడు నీకెవరండా? నీ జీవితం ఏమవుతుంది? నువ్వు చేసిన నిర్వాకానికే ఏడవాలా? వాళ్ళ జీవితాలు చూసుకుని ఏడవాలా?
ఇహ మూడైపోయి బండలా బ్రతుకును వెళ్లమార్చే నీ జీవితానికి పడి ఏడవాలా? నీ తల్లికి తాతయ్యకు వాళ్ళ అవసాన దశలో నువ్విచ్చే శాంతి సుఖాలు ఇవేనన్నమాట. ఏ తల్లైనా తన బిడ్డ జీవితం అట్లా అయిపోతే భరించగలదా? రెండు రోజులు జ్వరపడి నువ్వు మంచమెక్కితే మంచం దగ్గరే ఉండిపోయి వెయ్యి దేవుళ్లకు మొక్కే నీ తల్లి నిన్ను చూసి బ్రతకగలదా? అసలు ఆమెని వదిలేసి నీ దారిన నువ్వు అంత దూరాలకు వెళుతుంటే ఆమె నిలవగలదా? భార్య పోయి చెట్టంత అల్లుడు పోయి పచ్చగా బ్రతకాల్సిన కూతురు తలచెడి బ్రతుకుతుంటే కూడా మనసు రాయి చేసుకున్న తాతయ్య ఎందుకోసం బ్రతికాడంట విన్నాళ్ళు? నీకోసం, కేవలం నీకోసం. నీకోసమే అనున్న ఆ రెండు ప్రాణాలకు నువ్విస్తున్నదేమిటి? నువ్వందించే సుఖం, శాంతి. రేణు, ఇంక నేనేం చెప్పలేను. నీకు తెలిసినా ఆలోచించగల స్థితిలో లేవని ఇంత దూరం నీకు విడమర్చి చెప్పాల్సొచ్చింది. నేనేదో నిన్ను బాధ పెడుతున్నానని మాత్రం అనుకోవద్దు. కానీ నేనన్నవన్నీ అక్షరాలా జరగకపోయినా ఇంచుమించు ఇలాగే అవ్వచ్చు, జరిగే అవకాశాలున్నాయి. ఏమంటావ్ అన్నట్లు చూశాడు రవీంద్ర. ఇంత దూరం చెప్పినాక కూడా ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు అన్నట్లు చూసింది శైలజ. తల వంచుకుని తన ఆశలు కోరికలు కన్నీళ్లలో కరిగిపోతుంటే, జేమ్స్, నువ్వు నాకు అందని ద్రాక్ష పండువేగా బాధగా అనుకుంది. కాదు కూడదు అని మొండికేస్తావా? ఇహ నీ ఇష్టం. ఇంకా నేనేం చెప్పగలను? అత్తయ్య అయినా నేనైనా తాతయ్య అయినా ఇంకొకరైనా మంచి చెడు చెబుతాం. కాదని నువ్వు మొరకించినాడు కాసేపు విచారిస్తాం. కానీ తర్వాత బాధంతా నీది. వివాహం నూరేళ్ల పంట. జీవితకాలమంతా అనుభవించాల్సింది నువ్వు. కష్టమో సుఖమో దాని ఫలితం అనుభవించేది నువ్వు. బాగా ఆలోచించు. ప్రేమించిన మనసును విరగొట్టడం చాలా కష్టం నిజమే. కానీ నీ విషయంలో మాత్రం నాకు విరగొట్టడమే నయమనిపిస్తోంది. మొదట్లో కొంతకాలం జేమ్స్ను మర్చిపోవడం కష్టంగానే ఉండొచ్చు. కానీ తర్వాత తర్వాత తేలిగ్గా మర్చిపోగలవు. మనసంతా నింపుకున్న అతన్ని మర్చిపోవడం అంత తేలిక బావా? అయితే ఇహ ప్రేమకు అర్థము విలువ ఏంటి? ప్రేమకు అర్థాలు విలువలు కనుక్కునేంత సామర్థ్యం నాకు లేదని చెప్పడానికి నాకేం సిగ్గులేదు. ఒక వ్యక్తిపై ఏర్పడే మోజులు ప్రేమ అని అందంగా పేరు పెడతారు. సృష్టిలో అసలు ప్రేమకు తావే లేదా? దానికి విలువే లేదా? అసలు ప్రేమ లేదని కాదు నేననేది. పెళ్లికి ముందు పార్కుల్లోనూ తోటల్లోనూ కలుసుకోవడం ప్రేమ కాదంటున్నాను. అది ఆకర్షణ. ఒకరిని చూసి ఇంకొకరికి ఏర్పడే మోజు, కావాలనుకునే వాంఛ. కలిసి బ్రతుకుతూ ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటూ ఒకరి కోసం ఇంకొకరు బ్రతికే రోజు వచ్చినప్పుడు విసుక్కోకుండా కష్టాల్లో భాగం పంచుకునేనాడు అది ప్రేమ. అంతేనంటావా? ఇంకా నీకు నమ్మకం కలగడం లేదా? జేమ్స్ను ప్రేమించిన మనసు ఇంకొకరిని ఎలా ప్రేమిస్తుంది బావా? ప్రేమ లేకుండా అతనితో బ్రతకడం ఎలా సాధ్యమవుతుంది బావా? ఈ మోసంలో బ్రతకడం ఎందుకు?
నేను విషయం చెప్పనా? చెప్పు. అంతవరకు ఆవేశంగా మాట్లాడిన రవీంద్ర మౌనంగా ఉండిపోయాడు. ఏదో చెప్తానని ఆపేశారేం? చెప్పండి. భర్త భుజంపై చేయివేసి ఊగిస్తూ అంది శైలజ. ఒకసారి భార్య కళ్ళలోకి లోతుగా చూశాడు. తల తిప్పి టీపై మీదున్న పేపర్లపై ఉన్న గాజు పేపర్ వెయిట్ని అటు ఇటు తిప్పుతూ అందులో కనిపిస్తోన్న పువ్వుల డిజైన్లను చూస్తూ అన్నాడు. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అవసరమని తోచే చెబుతున్నాను, కానీ నన్ను అపార్థం చేసుకోకూడదు. బావుంది మీ వేడుకోలు. ఇక్కడ మిమ్మల్ని అపార్థం చేసుకునేంత తెలివిలేని దద్దమ్మలు ఎవరూ లేరుగాని చెప్పండి నవ్వుతూ అంది శైలజ. చేయి చాచి భార్య చేతిని తన చేతిలోకి తీసుకుని ఆమె ముంజేతి మీద నిలిచిన గాజులను, వేలుకున్న కళ్యాణపు ఉంగరాన్ని, దానికి వేలాడుతోన్న ముత్యాలను అటు ఇటు కదిలిస్తూ గోడకున్న గోరింటాకు రంగును చూస్తూ మెల్లగా చెప్పాడు. చిన్నప్పటినుంచి రబ్బరు బొమ్మలా ఉండే రేణుకను చూస్తే నాకు ముచ్చటేసేది. నా స్నేహితులంతా వాళ్ళ వాళ్ళ చెల్లెళ్లను చేతులు పట్టి నడిపిస్తుంటే నేను గర్వంగా నీ చేయి పట్టుకుని నడిపించేవాణ్ణి. అప్పట్లో నువ్వంటే నా మనసులో ఏ ఉద్దేశముండేదో తెలియని వయసు, అసలు అర్థమయ్యేది కాదు. కాలేజీలో చేరాక నువ్వు ఒక ఫ్రెండ్ అయ్యావు. కానీ ఒకసారి అత్తయ్య ఏదో మాటల సందర్భంలో అల్లుడు అంది. అప్పటి వరకు ఆమెని అత్తయ్య అని పిలుస్తున్నా నాకేమీ అనిపించేది కాదు. కానీ ఆ రోజున ఏదో ఒక గొప్ప సత్యాన్ని కనిపెట్టినట్టుగా ఫీల్ అయ్యాను. అప్పటినుంచి నువ్వంటే నా దృష్టి వేరుగా ఉంది. కానీ నువ్వు ఎక్కువగా నాతో మూవ్ అయ్యేదానివి కాదు. సరే, పెళ్ళనుకున్నాక నువ్వు ససేమిరా చేసుకోనని పోట్లాడడం, ఏడవడం అంతా విన్నాను. ఆడపిల్లగా నువ్వు చెప్పడం అంత మంచిది కాదనిపించి నాకే ఇష్టం లేదని చెప్పేశాను. శైలజను పెళ్ళాడాను. మొదట్లో శైలజను చూసి నేను గాబరా పడేవాణ్ణి. ఆమెను మోసం చేస్తున్నానేమోనని చాలా బాధపడేవాణ్ణి. కానీ ఒక నెల రోజులు జరిగేసరికి అంతా నా భ్రమ అని తెలుసుకున్నాను. అసలు నువ్వు ఇక్కడ ఊళ్ళో లేకుండా హాస్టల్కి వెళ్ళిపోతే నువ్వు అనే ఒక అమ్మాయి ఉండేది అని కూడా నాకు గుర్తుండదు. ఎప్పుడో ప్రత్యేకంగా గుర్తు తెచ్చుకుంటేనే గాని, లేకపోతే శైలే లోకంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఉండగా శైలజ ఒక్క నిమిషం కనిపించకపోతే నాకు ఏదోలా ఉంటుంది. కానీ ఇది వరకు నిన్ను ప్రేమిస్తున్నానని అనుకునేవాణ్ణే కానీ నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని నాకేమీ ఆత్రంగా ఉండేది కాదు. తెలిసి తెలియని వయసులో వయసు రేకెత్తించే ఆలోచనల్లో అదో భ్రమలో కొట్టుకుపోతాం. కానీ ఆలోచనలు స్థిరపడ్డాక అసలు స్వరూపాలు తెలియవు. నువ్వైనా అంతే, ఇప్పుడు అలాగే ఉంటుంది. పెళ్ళై భర్తంటూ ఒక వ్యక్తొచ్చి నీ ఇల్లు, నీ సంసారం అంటూ నీకు ఏర్పడ్డాక ఇవన్నీ గాలిలో కలవకపోయినా రోజులు గడిచే కొలది క్రమంగా మర్చిపోగలవు. పెదవుల మీద మందహాసం ఏమాత్రం చెదరకుండా భర్త చేతిలో ఉన్న తన చేతిని కదిల్చి రేణుక చూడకుండా మృదువుగా నొక్కింది. ఆ స్పర్శలో, ఆ ఒత్తడంలో నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను. మీరు చెప్పిన దాంట్లో నాకేమాత్రం తప్పు కనిపించలేదనే భావం అర్థమైన రవీంద్ర హాయిగా గాలి పీల్చుకున్నాడు.
మెల్లిగా లేచి నిలబడింది రేణుక. ఏం నిర్ణయించుకున్నావు రేణు? చనువుగా అడిగింది శైలజ. నేను అనుకుందొకటి, నిర్ణయించుకుంది ఒకటి. అమ్మ వాళ్ళు అంటున్న మాటలు విన్న తర్వాత ఆ నిర్ణయాలు ఇంకా బలమై రవీంద్ర నాకేదో సాయం చేస్తాడని అనుకున్నాను. తీరా ఇప్పుడు చూస్తే అసలు నేను ఏ ఆధారం లేకుండా అనంతమైన సముద్రంలో ఒంటరిగా కొట్టుకుపోతున్నట్లుగా ఉంది. ఈదగలను, కానీ ఇష్టం కావడం లేదు. అర్థమైంది కదూ? జీవం లేని అర్ధరహితమైన నవ్వు నవ్వి వెళ్ళిపోయింది. అంటే ఇష్టమైతే ఈదుతాను, లేకుంటే మునిగిపోతాననా ఆమె ఉద్దేశం? ఆశ్చర్యంగా రేణుక వెళ్ళిన వైపే చూస్తూ అంటున్న శైలజను నెడుతూ ఆమె చేతిని నొక్కుతూ అన్నాడు రవీంద్ర. కావచ్చు, కానీ ఈదుతుందని అనుకుంటున్నాను. మునిగే ధైర్యం ఆమెలో లేదు. అవును, మునిగే ధైర్యం ఆమెలో లేదు. అందుకే తల వంచి చంద్రశేఖర్ చేత్తో తాళి కట్టించుకుంది. రాధాకృష్ణులను ముద్దు పెట్టుకుంటూ నిర్వికారంగా చూసింది రేణుక. జేమ్స్, నేను ఇంకొకరికి స్వంతమైపోతున్నాను. ఇంకా నా ఆలోచనల్లో ఆశల్లో నీ ఉండడానికి లేదు జేమ్స్. నిన్ను నిలుపుకోకూడదు. నాకు ఆ శక్తినిమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఒకప్పుడు ఈ రకమైన జీవితం అంటే ఇష్టం ఉండేది కాదు. మగవాళ్ళన్నా అతని అధికారమన్నా అతనిలో ఉండే అహంకారమన్నా అసహ్యం. అలాంటి నా మనసు నిన్ను చూసి నిన్ను చూసి రేణుక ఆలోచనలు అక్కడే చటుక్కున తెగిపోయాయి. అవును, నా మనసు మారింది జేమ్స్ను చూశాక కాదు, మారిన మనసుతోటే జేమ్స్ను చూశాను. అందుకే అతను తేలిగ్గా నాలో నిలిచిపోయాడు. నన్ను మార్చింది రవీంద్ర. అవును, రవీంద్ర శైలజల అనురాగ దాంపత్యం. వాళ్ళని చూసిన తర్వాతే నా అభిప్రాయాలు మారాయి. భగవాన్, ఏదైనా నాకిష్టం లేని జీవితంలో నేను పడ్డాను. ఇక ఇప్పటి నుంచి ఈ జీవితానికి విలువనిచ్చి, ఈ భాగస్వామిని గౌరవించి, ఈ బ్రతుకును నిండుగా ఏడవగల శక్తిని, ఓర్పును ప్రసాదించు. అంతటా నిండి ఉంటావనే ఈశ్వరుణ్ణి శూన్యంలో వెతుకుతూ రెండు చేతులు ఎత్తి నమస్కరించింది రేణుక. రేణుక జీవితం మలుపు తిరిగిపోయింది. ఆ మలుపులో ఏమో ఏమీ దాగుందో. మనసులోని ఆలోచనల్ని వదిలేసిన రేణుక పూర్వం రేణుక కాదు. ఆమెలో చాలా మార్పు వచ్చింది. రెండు మూడు గంటల్లోనే అంత మార్పు ఎలా వచ్చిందో ఏమో. బహుశా మనసులో జరిగే సంఘర్షణలే జీవితంలోని దృఢత్వానికి నాంది వచనాలవచ్చు. రాత్రి పది గంటలకు తెల్లని ఫుల్ వాయిల్ చీర కట్టుకుని, జడనిండా మల్లెపూలు తురుముకుని, నిర్మలమైన మెత్తని మనసుని అల్లిబిల్లి ఊహలేవో తరుముతుంటే మెల్లమెల్లగా అడుగులేస్తూ గదిలో కాలు పెట్టింది రేణుక. తెల్లని పంచె, తెల్లని గ్లాస్గో లాల్చీ వేసుకున్న అతను చాలా అందగాళ్లా కనిపించాడు. అలా అతన్ని చూస్తుంటే జేమ్స్ రూపం కదలాడింది. క్షణంసేపు కలవరపడిపోయింది రేణుక. భగవాన్, నా మనసు చంచలం చేయకు. నిర్మలమైన మనసుతో, దృఢమైన విశ్వాసంతో ఈ గదిలో అడుగుపెట్టిన నన్ను కళంకినిగా చేయకు. నాపైన నాకే విశ్వాసం లేకుండా చేయకు. నేను కోరుకున్న జీవితం నాకు దూరమైనా నీ లీలకు తలవంచి నువ్వు నిర్ణయించిన జీవితానికి దగ్గరవ్వాలనున్న నన్ను అఘాతంలో తోయకు.
తల వంచి మౌనంగా విశ్వేశ్వరునకు నివేదించుకుంటున్న రేణుక, చదువుకుని ఉద్యోగం చేయడానికి రెడీగా ఉన్న నీకు ఇంత సిగ్గా అన్న మాటలకు ఉలిక్కిపడి భుజంపై పడిన బలమైన చేతి స్పర్శకు ఈ లోకంలోకొచ్చింది. కిటికీలోంచి లోపలికి పడుతున్న తెల్లని వెన్నెల్లో తెల్లని దుప్పటి పరుచున్న పడకపై కూర్చుని భర్త చెబుతోన్న కబుర్లు కుతూహలంగా వింటోంది రేణుక. అతను అలా మాట్లాడుతుంటే అంతవరకు ఉన్న సిగ్గు బెరుకు మరేవో భావాలు పోయి ఎంతో కాలంగా కలుసున్న స్నేహితుళ్లా చనువేర్పడింది. చంద్రశేఖరం అందగాడే. చామనచాయి రంగు అతనికదో విధమైన అందాన్నిచ్చింది. తెల్లని పొలువలస, కొంచెం లావుగా ఉన్న పెదవులు అతని పురుషత్వానికి సవాలు ఉన్నట్లున్నాయి. పొడవుగా సూటిగా ఉండే అతని నాసిక కోపానికి చిహ్నంగాను, ఎప్పుడూ కదులుతూ ఉండే అతని పెద్ద కళ్ళు చంచలంగానూ ఉంటాయి. మృదు గంభీరమైన అతని కంఠంలోంచి వస్తోన్న మాటలకు వింటున్న రేణుకలో ఇంకేం మూలైనా పాత వాసనలు మిగిలుంటే అవి కూడా తొలగిపోతున్నాయి. కాలేజీ గూర్చి, విద్యార్థుల గురించి కబుర్లు చెబుతున్న చంద్రశేఖరాన్ని, అతని నొక్కుల జుట్టును, ప్రతి భాగాన్ని సిగ్గు వదిలి పరిశీలనగా తృప్తిగా చూస్తోన్న రేణుక, మీరే సబ్జెక్టు టీచ్ చేస్తారు? మొదటిసారిగా మృదువుగా అడిగింది. ఏ సబ్జెక్టు ఏంటి? ఏంటలా అడుగుతారు అనుకుంది. ఒకవేళ తానడిగిన ప్రశ్న సరిగ్గా లేదేమో అని గుర్తు చేసుకుంటే సరిగ్గానే ఉందే, తప్పులేదే మరి? ఆశ్చర్యంగా విప్పారిన నేత్రాలతో తన వంకే చూస్తున్న భార్య కళ్ళలోకి చూస్తూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, నా డిగ్రీ ఏంటో తెలుసా? అడిగాడు. తల వంచుకుని తన చేతిని మృదువుగా ఒత్తిడి చేస్తున్న అతని చేతి వంక, వేలికి మెరుస్తోన్న పగడం వంక చూస్తూ చెప్పింది. లిటరేచర్. జాబ్? తన చేతిపై అతని చేయి బిగుసుకోవడము, అతని కంఠంలో ఉన్న కొద్ది తీవ్రత ఆశ్చర్యపోతూ మృదువుగా సమాధానమిచ్చింది. I think English prose. ఏం పోయిటరీ లెక్చరర్స్ అంటే నీకు ఇష్టం లేదా? అలాగని కాదు. ఏ సబ్జెక్టు లెక్చరర్ అయినా నాకు చాలా గౌరవం. పైకి అలా అన్న రేణుక మనసులో ఆ మాటను ధైర్యంగా ఒప్పుకోలేదు. తెలుగు లెక్చరర్స్లో ఉండే చాదస్తంలో సగమన్నా పోయిటరీ లెక్చరర్స్లో ఉంటుందని ఆమె అనుమానం. రేణుక మీదకు వంగి ఆమె జడలోని మల్లెల గుబాళింపును ఆస్వాదిస్తూ నున్నటి ఆమె మెడపైన కాలుతున్న పెదవులతో స్పృశిస్తూ అన్నాడు. నేను టీచ్ చేస్తూ శకుంతల్లాంటి అందగత్తెలుండడం అరుదు అనుకునేవాణ్ణి. కానీ కానీ అంతకంటే అపురూపమైన నువ్వు నా అదృష్టం కదూ. తడబడుతున్నట్టు మాట్లాడుతున్న అతని పెదవులు ఆమె మెడపైన కదులుతుంటే గిలిగింతలు పెడుతున్నట్లు ఎలాగో అయిపోతున్న రేణుక శరీరం ఆ తర్వాత అతను చెప్పిన మాట వింటూనే మూర్ఛపోయినట్లు గెడ్డకట్టినట్లు అయిపోయింది.
ఆ మాట అతను తెలుగు లెక్చరర్. తాను పూర్తిగా దేవుని సన్నిధిలో మోసపోలేదని, జేమ్స్ను పోగొట్టుకున్నా అతన్ని మరిపించగల భర్త దొరికాడని, తన కలలు కలలు కాలేదని, ఏ అనురాగ దాంపత్యం చూసి తన మనసు మారిందో ఆ అనురాగాన్ని తన భర్త తనకు పంచిపెట్టగలరని, ఇంకేవో భావాలతో తృప్తిగా ఫీలవుతున్న రేణుక ఒక్కసారిగా ఎత్తైన కొండ మీద నుంచి అగాధమైన లోయలోకి పడిపోతున్నట్లు ఫీల్ అయింది. శరీరం అతని ఆప్యాయతలో నలుగుతూ అతని కౌగిట్లో లీనమవుతున్నా మనసు మంటల్లో మరుగుతున్నట్లు, మంచు ముక్కల మధ్యలో పడిపోయినట్లు చైతన్యరహితమైంది. ఆ మొగ్గ వికసిస్తుందా? తల పగిలిపోతుంటే చేతిలోని బ్యాగ్ టేబుల్ పై నుంచి స్టవ్ అంటించి కాఫీ గిన్నె పడేసి బాత్రూంలోకి వెళ్ళింది రేణుక. మరుగుతున్న నీళ్లల్లో కాఫీ పొడి వేసింది. డికాషన్ గిన్నె దించి పాల గిన్నె పెట్టి చీర మార్చుకోవడానికి బెడ్రూంలోకి వెళ్ళింది. చీర కుచ్చిళ్ళు పెట్టుకుంటూ వచ్చిన రేణుక పొంగడానికి సిద్ధంగా ఉన్న పాలను గబగబా కిందకి దించి స్టవ్ ఆర్పేసింది. గ్లాసులోకి కాఫీ పోసుకుని మిగిలింది ఫ్లాస్క్లో పోసి మూత పెట్టి గ్లాసు పుచ్చుకుని హాల్లోకి వచ్చింది. ఫ్యాన్ స్విచ్ ఆన్ చేసి పడకుర్చీలో కూర్చుని కాఫీ సిప్ చేసి గ్లాసు పక్కన పెట్టి అబ్బా అనుకుంటూ మూసిన కనురెప్పల మీద చేతి వేళ్లు పెట్టుకుంది. ఉదయం లేచిన ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రేణుక ఒక యంత్రం. ఆ యంత్రానికి ప్రతి సాయంత్రం పైన ఫ్యాన్ తిరుగుతుండగా కాఫీ మొదటిసారి సిప్ చేసి కళ్ళ మీద చేతులు పెట్టుకుని అబ్బా అనుకునే వరకు రిలీఫ్ లేదు. అదో దివ్యానుభూతి. తలుపులన్నీ వేసుకుని ఒంటరిగా కూర్చునే ఆ సమయం అతి ప్రశాంతంగా ఉంటుంది. విపరీతంగా అలసిపోయిన ఆ ప్రాణానికి పక్క కిటికీలోంచి లోపలికి తొంగి చూసే సన్నజాజి మొగ్గలు, సున్నితమైన శబ్దం చేస్తూ తిరిగే ఫ్యాన్ చప్పుడు, వేడివేడి కాఫీ అందించే అనుభూతి అమృతప్రాయం. గ్లాసులోంచి కడుపులోకి ఒక్కొక్క గుటక కాఫీ వెళ్తుంటే ఆమె శరీరంలో అలసి అరిగిపోయిన భాగాలు తిరిగి కోలుకుంటున్నట్లుంటాయి. తప్పు అని తెలిసి చులకన చేయకుండా ఉండలేకపోయే ఏకైక వ్యక్తి తెలుగు మాస్టారు రేణుక దృష్టిలో. ఒక విధంగా చెప్పాలంటే రేణుక జీవితంలో కొంతకాలం తెలుగు మాస్టారు ఒక విలన్, మరి కొంతకాలం కమెడియన్. కానీ చివరకు అతనే హీరో అవుతాడని మాత్రం ఆమె అనుకోలేదు. ఎంత పిటి! ఎవరినైతే చులకన చేసి వాళ్లకు కొంచెం కూడా విలువియ్యమో వాళ్లే మన జీవితంలోని అతి ముఖ్యమైన స్థలాన్ని అలంకరించినప్పుడు ఏమవుతాం, ఏం చేస్తాం? దేవుని లీలలు విచిత్రమని అనుకోవడం రేణుకకు తెలుసు. బట్ తన జీవితంలోనే ఇంత విచిత్రమైన మలుపు తిరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. మొదట దిమ్మెరపోయింది. ఆ షాక్ నుండి తేరుకొని అతన్ని చూస్తూ నిలబడగల శక్తిని పొందడానికి రేణుక చాలా కృషి చేసింది. అతన్ని భరించే శక్తిని సంపాదించేసరికి కాలచక్రంలో నాలుగు నెలలు జరిగిపోయాయి. భర్తతో కలిసి మద్రాసుకు వచ్చేసింది. భర్త ఇన్ఫ్లుయెన్స్ తోటే ఉద్యోగాన్ని సంపాదించింది. మొదట్లో ఆలోచనల నుంచి తప్పించుకునేందుకు అనుక్షణం తనను బెదిరించే పిరికితనం నుండి పారిపోవడానికి ఏర్పరచుకున్న బిజీ లైఫ్ ఇప్పుడు అలవాటైపోయింది.
పనిలోనే హాయి, పనిలోనే విశ్రాంతి. పని చేస్తుంటే రేణుక బుర్రకు పదునొస్తోంది. ఆ సమయంలో ఆమె బుర్ర చాలా చురుగ్గా ఉంటుంది. అల్లరిగా ఉండే రేణుక ఇప్పుడు గృహిణి. చిలిపితనంగా ఉండే ఆమె ఇప్పుడు బాధ్యత గల ఇల్లాలు. గ్లాసులోని కాఫీ కంప్లీట్గా కడుపులోకి వెళ్ళేసరికి రేణుకలో చైతన్యం వచ్చింది. నూతన శక్తి, నూతన ఉత్సాహం వచ్చాయి. చేయి చాచి రేడియో తిప్పింది. వివిధ భారతిలో ఏదో అరవపాటొస్తోంది. సౌండ్ స్లో చేసి పడకుర్చీలోంచి లేచింది. గ్లాసు వంటింట్లో పడేసి కూనిరాగం తీస్తూ మంచం పైన వేసిన చీర మడత పెడుతోంది. చంద్రశేఖరం హడావిడిగా వచ్చాడు. రేణు, రేణు! నాలుగు మడతలుగా పెట్టిన చీరను మధ్యకు మడిచేందుకుగాను మధ్యలో గెడ్డం కిందుగా పెట్టుకుని రెండు చేతులతోనూ రెండు కొసలు పట్టుకునున్న రేణుక అలానే ముందు హాల్లోకొచ్చింది. వండర్ఫుల్ అని అరుస్తూ రేణుక నడుం మీద చేతులేసి ఎత్తేసి గిరగిరా తిప్పి దించాడు. అబ్బబ్బా, చూడండి, ఇస్త్రీ చీరంతా నలిగిపోయింది. అరే, చీరే కదా నలిగింది తేలిగ్గా అన్నాడు. చీరే కదా అని అంత తేలిగ్గా అన్నారు. ఉదయం నుండి కట్టుకున్న నలకుండా జాగ్రత్తగా ఉంచుకున్న చీరను ఇప్పుడు కొంచెం సేపట్లో నలిపేశారు. ఎక్స్క్యూజ్ మీ మేడం, తమాషాగా నవ్వుతూ చెంపలు వేసుకుంటూ హాస్యంగా అన్నాడు. క్షమించం, నాలుగు గుంజీలు తీయాలి. సరే, తప్పుతుందా అంటూనే ఎదురుగా నుంచున్న రేణుక చెవులు పట్టుకుని గబుక్కన కిందకు గుంజి అలాగే నుంచుని నాలుగు గుంజీలు తీశాడు. రేణుక కసుబుసుమంటూ వేస్తున్న కేకలు పట్టించుకోనేలేదు. శేఖరం వదిలేగానే చెవులు పట్టుకుంటూ అబ్బబ్బా, ఉత్తి మొండి రకం విసుగ్గా అంది. వెనక్కు తిరిగిన రేణుక నడుం చుట్టూ చేతులేసి భుజంపైన గెడ్డవాంచి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుని అన్నాడు. రాజాగారు టికెట్స్ బుక్ చేసి తెచ్చారట. కాబట్టి రాణిగారు త్వరగా ముస్తాబయ్యి రాజాగారి చేయి పుచ్చుకుని బయటపడితే సంతోషిస్తారట. ఏం టికెట్స్ అట? అతని చేష్టలకు పైకి కోపం కనబరుస్తున్నా మనసులో మధురమైన భావనలతో మురిసిపోతున్న రేణుక చేతులెత్తి వెనక నుంచి అతని మెడను చుడుతూ మత్తుగడిగింది. వాణిమహల్లో తెలుగు నాటకం వేస్తున్నారట, దొరకవని ఉదయమే తెప్పించాను. మంచి పని చేశారు, ఇంకా నయం, తోలుబొమ్మలాట కనలేదు. మనసులో విసుక్కుంది. కానీ ఆ విసుగు కనిపించనీయకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది. చంద్రశేఖరం స్వతహాగా సరదా మనిషి. అతనిలో ఆ సరదాతో పాటు కాస్త తిక్కతనం కూడా ఉంది. అతనికి తెలియకుండానే, అతని ప్రమేయం లేకుండానే అప్పుడప్పుడు చంపేంత కోపం వస్తుంటుంది. మళ్ళీ అంతలోనే అతనంత మంచివాడు లేడనిపించేంత సౌమ్యుడైపోతాడు. అతనికి నాటకాలన్నా, ఉపన్యాసాలన్నా, సిద్ధాంత చర్చలన్నా చాలా శ్రద్ధ. ఆ సమయంలో ఇంకేదైనా ప్రోగ్రాం ఉన్నా దాన్ని క్యాన్సిల్ చేసుకుని మరీ వెళ్లేంత ఇంట్రెస్టు. ఈ ఇంట్రెస్టు ఎదుటివాళ్ల అభిరుచిని గమనించనీయదు. వేరే వ్యాపకాల మీదకి మనసును పోనీయదు. నాటకాలంటే అంత పిచ్చి చంద్రశేఖరానికి. అతనికి ఎంత ఇష్టమో అంత తలనొప్పి రేణుకకు. అతనంటే మనసులో ఏర్పడిపోయిన కోపం అతనిలోని సరదా చూసి పారిపోతే అతని నాటకాల పిచ్చి చూసి రెట్టింపుతో వచ్చి కూర్చుంటుంది. కానీ అతని ఇష్టానికి ఎదురు చెప్పదు. అలా చెబితే దొరికే ఫలితమేమిటో ఈ నాలుగు నెలల దాంపత్యంలో ఆమెకు బాగా అనుభవం.
చంద్రశేఖరం స్వతహాగా చాలా మంచివాడు. అతనికి నాటకాల పిచ్చి తప్ప మరో చెడ్డలవాటు లేదు. కనీసం సిగరెట్ అయినా కాల్చడు. అతను మంచి హుషారైన మనిషి. అతను నవ్వగలడు, ఎదుటివారిని నవ్వించగలడు. అంతటి మంచి మనిషి చంద్రశేఖరం రేణుకను పూర్తి ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాడు. రెట్టింపు కోరికలతో ఆమెపై ఇష్టం పెంచుకుని జీవితం ప్రారంభించాడు. మొదట్లో ఆమెలోని ముభావాన్ని సిగ్గుగానూ ఆమె అలవాటుగానూ సరిపెట్టుకున్నాడు. ఇద్దరి వంతు తనే మాట్లాడేవాడు. బాగా హుషారుగా ఉన్నప్పుడు ఆమె నోరు తెరిచి మాట్లాడడం మొదలు పెడితే తను నోరు మూసుకుని ఆమెనే గమనిస్తూ ఉండేవాడు. సహజంగా భర్త భార్యను ప్రేమించే కంటే చంద్రశేఖరం రేణుకను అమితంగా ప్రేమించాడు. అతని కళ్ళల్లో, కలల్లో, మనసులో అంతటా ఆమె. ఆమెను నవ్వించడానికి ఎంతో కష్టపడేవాడు. కానీ కానీ అసలు ఆమె అందితేగా. రేణుక ఒక విధంగా తెలివైందే, కానీ ఇందులో మాత్రం ఓడిపోయింది. అద్దం పగిలితే అతకదని తెలుసు గాని పగలకుండా జాగ్రత్త పడలేకపోయింది. దీపాన్ని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా ఫలితం అనుభవించక తప్పదు.